Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో chicken liver fry ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఈ రెసిపీ అన్నంలో కానీ చపాతీలో కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేను chicken liver fry చేయడానికి పావు కేజీ చికెన్ లివర్ని తీసుకున్నానండి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనెను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొంచెం ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాని మగ్గించుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు పూర్తిగా మగ్గిపోయి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ లివర్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ లివర్లో నుంచి నీళ్లు ఊరి ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మరో 2-3 నిమిషాల పాటు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ చికెన్ లివర్ ఫ్రై రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ అన్నంలో కానీ చపాతీలో కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.